హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పటి వరకు వీడియోస్లో కనిపించకుండా షాపింగ్ వీడియోస్ చేశాను. మీరందరూ చాలా బాగా ఆదరించారు. మన ఛానల్ 37K subscribers reach అయింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇక నుండి వీడియోస్లో కనిపిస్తూ వీడియోస్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, చాలామంది ఫ్రెండ్స్ కనిపిస్తూ వీడియో చేయొచ్చు కదా అని ఫ్రెండ్స్ అందరూ ప్రోత్సాహం వల్ల ఇప్పుడు మీ ముందుకు వచ్చానండి. ఇక నుండి మన ఛానల్లో షాపింగ్ వీడియోస్తో పాటు కుకింగు, ట్రావెలింగు, టెంపుల్స్, గార్డెనింగ్ ఇలా అన్నీ ఉండబోతున్నాయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎలా ఆదరించారు, ఇక ముందు కూడా అలానే ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నానండి. ఇంతకీ నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే రాజమండ్రి కొంతమూరులో ఉన్న శ్రీ వల్లభ గణపతి ఆలయానికి వచ్చామండి. దర్శనం అయినదండి, చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. మేము వచ్చేసరికి గుడి క్లోజ్ చేశారండి. 5 గంటలకు ఓపెన్ చేశారండి. అసలు అయితే మీకు ఈ గుడి అంతా చూపిద్దాము అనుకున్నానండి, కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ not allowed అన్నారండి. కనీసం ధ్వజస్తంభం కూడా తీయడానికి కుదరదన్నారండి. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే ఈ స్వామివారికి 21 ప్రదక్షిణలు చేసి ధర్మబద్ధమైన ఏదైనా కోరిక కోరుకుంటే అది తీరుతుందంటండి. అలానే ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామివారు. ఇంకా ఇక్కడ ఉండి ఉండదంటండి, గోత్రనామాలు చదవరంటండి, అంతా స్వామికే పూజ ఉంటుందంటండి. ఇంకా ఇక్కడ మణిదీపవనము, గోశాల, రామాలయం ఉన్నాయండి. తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం అండి. ఈ ప్రదేశము, ఈ ఆలయము చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నదండి. ఇప్పటి వరకు మన ఛానల్ని మీ అందరూ ఆదరించినట్టు ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.